హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి వెలక్కాయ, వెలగపండు అంటారు కదా, వెలగపండుతోటి పచ్చడి చేద్దాం. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. బాగా పండినవి తీసుకున్నాను. ఇది పగలగొట్టాను చూడండి, బాగుందా? ఇలాగ చింతపండులాగా అయిపోవాలి ఇది. దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చూసారా ఎంత బాగుందో, చాలా బాగా పండింది కాయ, పండు, వెలగపండు. ఇంకెక్కడి నుంచి సీజన్ వస్తూ ఉంటాయి పళ్ళు. ఇవి ఇలా తినొచ్చు, లేకపోతే కొబ్బరి బెల్లం వేసుకుని మామూలుగా తినేయచ్చు. పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, రెండు వెలగపళ్ళు ఇలా తీసాను. దానికి ఒక పది ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ధనియాలు, బెల్లం, ఒక స్పూను ఉప్పు వేసుకుని ఈ తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కళాయిలో ధనియాలు, జీలకర్ర, ఇవి కొంచెం ఎర్రగా వేగాక ఎండుమిర్చి వేసుకుందాం. మీ కారానికి సరిపడగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకుని ఇలా వేగితే చాలు. ఇంకా ఉంచితే ఇందులో మాడిపోతాయి. ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకుని రోటి పచ్చడి కింద చేసుకుందాం. ఇలా చిన్న రోలు చాలు, కొంచెమే కదా పచ్చడి ఇది. చిన్న రోల్లో వేసేసుకుందాం. పెద్ద రోలు అయితే కింద ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తర్వాత ఈ వెలగపండులో చాలా ప్రోటీన్స్ అయ్యి ఉంటాయి. పిల్లలకి చేసి పెట్టండి, మంచిది.
ఈ వెల్లుల్లిపాయలు ఒక ఎనిమిది రేకలు వేసుకోవాలి ఇందులో. పసుపు, ఈ మాత్రం బెల్లం, మూడు ముక్కలు చిన్నవి వేసాను నేను, చూసుకుని వేసుకోండి. బెల్లం తిన్నోళ్ళు బెల్లం వేయకండి. ఒక స్పూన్ ఉప్పు ఇవి వేసేసుకుని ఇదంతా కుమ్మేసుకోవాలి, మెత్తగా చేసేసుకోవాలి. మెత్తగా చేసుకున్నాక అప్పుడు మనం ఈ వెలగపండు గుజ్జు వేసుకోవాలి. ఇది చేయకుండా అది వేస్తే గుజ్జు ఇది అయిపోద్ది. ఇదంతా మెత్తగా అయ్యాక చూపిస్తాను. చూసారు కదా, బెల్లం వేసాం కదా, అందుకని ఇలా ముద్దలాగా అయిపోద్ది. ఇలా దంచుకున్నాం ఇలాగ కచ్చాబచ్చాగానే, ఇంకా అంతకంటే అవసరం లేదు, చాలు. ఇప్పుడు ఇవి ఇది వేసేసుకుని కుమ్ముకుందాం. ఈ వెలగపండు అంతా వేసేస్తున్నాను. మీరు ఎన్ని ఒక్క వెలగపండు చేసుకుంటే ఇందులో సగం వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఇలా కుమ్ముకోవాలి. ఈ కిందకి అంటుకుపోయింది కదా, ఇదంతా కూడా తీసుకుని ఇలాగ పైకి కిందకి అనుకుని ఒకసారి అప్పుడు మళ్ళీ ఇలా ఇలా కుమ్ముకోవాలి. మిక్సీలో చేసుకుంటే బాగుండదు, పేస్ట్ లాగా అయిపోద్ది. ఇలాగే పేస్ట్ లాగా అయిపోయింది కదా, మిక్సీలో అయితే ఇంకా పేస్ట్ లాగా అయిపోద్ది, బాగోదు. ఇలా కచ్చాబచ్చాగానే ఆడుకోవాలి. పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చూపిస్తాను. సూపర్ ఎక్సలెంట్గా ఉంది. పులుపు, కారం, ఉప్పు అన్నీ సరిపోయినాయి. పులుపు అంటూ కొద్దిగానే ఉంది, ఎక్కువగా లేదు. ఒక కాయ పండింది, ఒక కాయ కొంచెం పండింది. చాలా బాగుంది, అద్భుత. ఇలా అయిపోయింది. ఎక్కువగా పేస్ట్ లాగా చేసుకోకండి, అంతే. మనం ఉండ చేసుకున్న మిరప మిరపకాయ గుండా ఇది కలిపి రెండు కలిసేలాగా కుమ్ముకోవాలి తప్పించి బాగా మెత్తగా అవసరం లేదు. మిక్సీలో పట్టుకోకండి. ఇలా చేసుకుంటే ఎక్సలెంట్గా వస్తుంది. చూసారు కదా, ఇదో బౌల్లో తీసుకుని దీన్ని తాలింపు పెట్టుకుందాం. చూడండి చట్నీ అయితే ఎంత బాగుందో. రోటి పచ్చడి, velagapandu రోటి పచ్చడి. ఇది ఇలాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే నెల రోజుల పైనే ఉంటుంది, బయట ఒక రెండు మూడు రోజులు ఉంటుంది. అలా నీళ్లు తడి చేసుకుంటా చేసాను చూసారా, ఒక్క నీళ్ళు చొక్క వేయలేదు నేను. మీకు ఇలా లేకపోతే ఒకవేళ మిక్సీలో వేసుకుంటే నీళ్ళు వేసుకోకుండా చేసుకోండి. మిక్సీలో వేసుకుంటే మళ్ళీ నీళ్ళు వేసుకున్నారంటే ఇది ఉండదు, నిల్వ ఉండదు పచ్చడి, బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ఇందాక తాలింపులు వేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా, ఆ వేయించిన దాంట్లోనే మళ్ళీ ఒక రెండు స్పూన్లు వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడాక ఫస్ట్ ఎప్పుడు ఆవాలు వేసుకుంటేనే చిటపటలాడి అవి పగిలితేనే ఏ పచ్చడికైనా సువాసనగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ మినపప్పు, ఒక ఐదు వెల్లుల్లి రేకలు, అవి వేగాక ఒక ఎండుమిర్చి, ఒక రెండు కరివేపాకు రెమ్మలు, ఒక చిటికెడు ఇంగువ. ఇవి కొంచెం వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వెలగపండు గుజ్జు అంతా ఇందులో వేసేద్దాం. ఈ ఆయిల్ అంతా దీనికి పట్టేలాగా కలుపుకుంటూనే ఉండాలి. మీకు ఇంకా ఎక్కువ ఆయిల్ కావాలి, నిలవ ఉండాలంటే కొంచెం వేసుకోండి ఆయిల్ని. ఇదైతే మేము తినేస్తాం ఒక రోజులోని. ఎక్కువగా చేసుకుంటే ఒకవేళ ఇలాగే ఇదే క్వాంటిటీలో చేసుకుంటే ఎక్కువ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని ఇలా వేసుకుంటే తాలింపులు అయ్యి నెల రోజుల పైనే ఉంటుంది ఫ్రిడ్జ్. ఎందుకంటే నేను అస్సలు నీళ్ళు చుక్కన్నా వేయలేదు, చూసారు కదా. నీళ్ళు వేస్తే మాత్రం కొంతసేపు ఇలాగా నీ ఇది నూనెలోని ఇలా మగ్గబెట్టుకోవాలి దాన్ని. నూనె ఎక్కువ వేస్తే.